ఆప్ చీఫ్ సీఎం Kejriwal బెయిల్పై ఢిల్లీ High Court ను ఆశ్రయించింది ED. Excise policy money laundering కేసులో రౌస్ అవెన్యూ కోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని పిటిషన్ దాఖలు చేసింది. పిటిషన్ను అత్యవసర విచారణ కోసం ED ప్రస్తావించే అవకాశం ఉంది. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టైన Kejriwal కు నిన్ననే సాధారణ బెయిల్ మంజూరు చేసింది రౌస్ అవెన్యూ కోర్టు. ₹1,00,000 బాండ్ సమర్పించిన తర్వాత ఆయన్ను విడుదల చేయాలని న్యాయమూర్తి న్యాయ్ బింద్ ఆదేశించారు. Kejriwal ఇవాళ తీహార్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మదర్ లైవ్ లో ఉన్నారు. మదర్, అప్డేట్స్ ఏంటి?
చంద్రిక, నిన్న సాయంత్రం ED Rouse Avenue court ED కేసులో అరవింద్ Kejriwal కి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. దాన్ని సవాల్ చేస్తూ ఈరోజు ED High Court ను ఆశ్రయించింది. అత్యవసర విచారణ చేపట్టాలంటూ కూడా మెన్షనింగ్ చేశారు. మెన్షనింగ్ చేసిన తర్వాత అర్జెంట్ హియరింగ్కి High Court అంగీకరించింది. మరి కాసేపట్లోనే దీనిపైన వాదనలు అనేది కూడా జరగబోతున్నాయి. ఒక 10-15 నిమిషాల తర్వాత ఆ ఫైల్ అనేది కూడా కోర్టు ముందుకు వస్తుంది. ఆ కోర్టు ముందుకు వచ్చిన తర్వాత దానిపైన వివరణాత్మక వాదనలు వింటామంటూ కూడా High court bench vacation bench చెప్పింది. కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. నిన్న సుదీర్ఘంగా నిన్న మొన్న 2 రోజుల పాటు కూడా అరవింద్ Kejriwal బెయిల్కి సంబంధించి ట్రయల్ కోర్టు వెకేషన్ బెంచ్ ముందు వాదనలు జరిగాయి. సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. ED అపోజ్ చేసింది, బెయిల్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే ఇస్తే ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి కీలకమైనటువంటి దశలో ఉంది. ఇలాంటి సందర్భంలో బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాధారాలను తారుమారు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి ఆయనే కింగ్ పిన్, ఆయనే మాస్టర్ మైండ్, దీనికి సంబంధించి బెనిఫిషరీగా ఉంది కూడా అరవింద్ Kejriwal ఏ. 100 కోట్ల ముడుపులకు సంబంధించి ఆయన డిమాండ్ చేసినట్లుగా వాటికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. ఆ 100 కోట్లు సౌత్ లాబింగ్ నుంచి 100 కోట్ల రూపాయలు హవాలా మార్గంలో వివిధ రూపాల్లో అరవింద్ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కీలక నేతలకు చేరాయి. వాటికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. వాటిని గోవాకు సంబంధించిన ఎన్నికల్లో ఖర్చు చేశారు. గోవాకు సంబంధించి కొంతమంది హవాలా ఆపరేటర్స్ని అదుపులోకి తీసుకున్నాము. వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, అలాగే చన్ప్రీత్ సింగ్ ముఖ్యంగా ఆయనకు సంబంధించినటువంటి అకౌంట్స్ నుంచి అరవింద్ Kejriwal గోవాలో వెళ్ళినప్పుడు గోవాలో బస చేసినటువంటి హోటల్కి సంబంధించి బిల్స్ అనేది కూడా చన్ప్రీత్ సింగే పే చేశారు. వాటికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఉన్నాయి. చన్ప్రీత్ సింగ్కి హవాలా మార్గంలో డబ్బులు అనేది కూడా చేతులు మారాయి, ఆయన దగ్గరికి డబ్బులు అనేది కూడా వచ్చాయి అనేది వీటన్నింటికి సంబంధించిన ఆధారాలు అనేది కూడా మా దగ్గర ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ మంజూరు చేయొద్దంటూ ED తీవ్రంగా అపోజ్ చేసింది. మరోవైపు అరవింద్ Kejriwal సంబంధించిన వాదనలు కూడా మొన్న జరిగాయి. సుదీర్ఘంగా ఒక 2-3 గంటల పాటు ఆయనకు సంబంధించినటువంటి వాదనలు నడిచాయి. ఎంటైర్ కేసుకు సంబంధించి కేవలం అప్రూవర్స్గా మారినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల మీద బేస్ చేసుకొని మాత్రమే ఈ కేసుకు సంబంధించి అరవింద్ Kejriwal ను అరెస్ట్ చేశారు తప్ప ఎలాంటి ఆధారాలు లేవు. వాటికి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఎక్కడ కూడా దొరకలేదు. రైడ్స్ చేసినటువంటి సందర్భంలో ఎక్కడ కూడా డబ్బులు అనేది కూడా దొరకలేదు అనేది ఆయనకు సంబంధించినటువంటి వాదనలు నడిచాయి. దాంతో నిన్న మధ్యాహ్నం తర్వాత ED తరఫున వాదనలు ముగిసిన తర్వాత తీర్పు అనేది రిజర్వ్ చేశారు. నిన్న సాయంత్రం తర్వాత trial court judge, vacation bench judge Nijay Bindu దీనికి సంబంధించినటువంటి బెయిల్ మంజూరు చేస్తూ 1,00,000 రూపాయల పూచీకత్తుతోటి బెయిల్ మంజూరు చేస్తూ బెయిల్ ఆర్డర్ను ఇష్యూ చేశారు. బట్ ఇప్పటి వరకు కూడా బెయిల్ ఆర్డర్ రాలేదు. ఈ నేపథ్యంలోనే నిన్ననే ఒక 2 రోజుల పాటు బెయిల్ ఆర్డర్ పైన సైన్ చేయకుండా ఉండాలంటూ ED అభ్యర్థించింది. అయినప్పటికీ కూడా ED అభ్యర్థనను తోసిపుచ్చుతూ బెయిల్ అనేది కూడా మంజూరు చేశారు. బట్ ED బెయిల్కి సంబంధించినటువంటి ఆర్డర్ అనేది రాకపోవడంతో అరవింద్ Kejriwal నిన్న విడుదల కాలేదు. ఈరోజు ఆ బెయిల్ ఆర్డర్ను తీసుకుని అరవింద్ Kejriwal తరపు న్యాయవాదులు తీహార్ జైలుకు వెళ్ళి ఆయన్ని విడుదల చేస్తారు. ఈలోపే అరవింద్ Kejriwal Bail ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేయించాలనేటువంటి దాంతో ED High Court ను ఆశ్రయించింది. మరి కాసేపట్లోనే వాదనలు ఉండబోతున్నాయి. ఈ అర్జెంట్ మెన్షనింగ్ సందర్భంలో కొన్ని కీలకమైనటువంటి అంశాలను additional solicitor general Raju court ముందు ప్రస్తావించారు. తనకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి వాదనలు పూర్తిగా వినలేదు. తనకు సంబంధించి రిటర్న్ సబ్మిషన్స్ అనేది కూడా చేయాల్సి ఉండే, ఇవేవి చేయకుండానే బెయిల్ అనేది కూడా మంజూరు చేశారు. కాబట్టి దీన్ని బెయిల్ క్యాన్సిల్ చేయాలి అనేటువంటి అంశాలను కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అర్జెంట్ హియరింగ్ చేయాలనేటువంటి అంశాన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఆ సందర్భంలో Kejriwal తరపున అభిషేక్ మను సింఘ్వి అలాగే విక్రమ్ చౌదరి ఇద్దరు కూడా ఆయన తరపున హాజరయ్యారు. వారిద్దరు కూడా సుమారు 7 గంటల పాటు వాదనలు వినిపించారు. ఇంకా సమయం సరిపోలేదంటే ఎలా అనేటువంటి కౌంటర్ను కూడా.